ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. మొన్నటి వరకు ఒంటరిగా పోటీ చేసేందుకు సిద్ధపడిన బీజేపీ సడన్ గా నిర్ణయం మార్చుకుని టీడీపీ జనసేన కూటమిలో చేరేందుకు రెడీ అయింది. ఆ తర్వాత వరుసగా జరిగిన పరిణామాల క్రమంలో బుధవారం రాత్రి టీడీపీ అధినేత chandrababu ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డాతో జరిగిన ఉమ్మడి భేటీలో సుమారు గంటపాటు చర్చించారు. ఈ భేటీలో వారు ఏం చర్చించుకున్నారన్న దానిపై అధికారికంగా ఎటువంటి ప్రకటన విడుదల కాలేదు. కానీ రాష్ట్రంలో బీజేపీ పోటీ చేయాలనుకుంటున్న సీట్లు, పొత్తులో భాగంగా సీట్ల పంపకాలపై చర్చలు జరిపినట్టు చెబుతున్నారు. తొలి నుంచే ప్రచారం జరుగుతున్నట్టు బీజేపీ అగ్రనాయకులు 20 ఎమ్మెల్యే, 6 నుంచి 8 ఎంపీ స్థానాలను chandrababu ను అడిగారా, ఇంకేమైనా ప్రతిపాదనలు పెట్టారా అన్నది తేలాల్సి ఉంది. విశాఖ, అరకు, ఏలూరు, రాజమండ్రి, విజయవాడతో పాటు రాయలసీమలో ఓ ఎంపీ స్థానాన్ని బీజేపీ అడిగినట్టు టాక్ నడుస్తోంది. ఇక్కడ ఎవరెవరు పోటీ చేయాలో కూడా ఆ పార్టీ లిస్ట్ టీడీపీ ముందు పెట్టినట్టు తెలిసింది. దీనిపై chandrababu ఏం చెప్పారనేది మాత్రం బయటకు రాలేదు. దేశంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను పెంచుకునే ఉద్దేశంలో భాగంగానే బీజేపీ అగ్రనాయకత్వం ఆ దిశగా చర్యలు చేపట్టిందని, అందులో భాగంగానే ఏపీలో పొత్తుకు సిద్ధపడ్డట్టు చెబుతున్నారు. ఈ రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీలో బీజేపీ అగ్రనేతలతో భేటీ అయిన క్రమంలో బీజేపీ జనసేనకు ఎలాంటి సూచనలిస్తుందో, పొత్తులో భాగంగా టీడీపీ ఏ పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తుందన్న దానిపై క్లారిటీ రానుంది.